నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. భక్తి శ్రద్ధలతో బక్రీద్ పర్వదిన ప్రార్థనలు, ఘనంగా హర్కార జన్మదిన వేడుకలు, మగువ నూతన కార్యవర్గ పదవీ బాధ్యతలు, ఐఎఫ్టి సమావేశము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
కరుణ, ప్రేమ, త్యాగాలను చాటే పండుగ బక్రీద్. బక్రీద్ పండుగ పర్వదినాన్ని గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఇక్కడి ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఒకరినొకరు పండుగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. కుర్బానీని ఘనంగా చేపట్టారు.
سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر.
Eid Mubarak.
సంఘ సేవ గొప్ప సేవ అని, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటంలో హర్కర గొప్ప నేత అని పలువురు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు హర్కర వేణుగోపాలరావు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో యువజన కాంగ్రెస్ రామగుండం నియోజకవర్గ అధ్యక్షుడు వాజీద్ ఖాన్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. పుణ్యకార్యాలు చేపట్టారు. హర్కర వేణుగోపాలరావు బర్త్డే కేక్లను నిస్సహాయుల మధ్య కట్ చేశారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సహాయుల ఆశ్రమ కేంద్రంలో పాకెట్ మనీని వాజీద్ ఖాన్ అందించారు. గోదావరిఖని అమ్మా పరివార్ పిల్లల సంరక్షణ కేంద్రంలో పిల్లలకు అన్నదానం చేశారు. అలాగే రామగుండంలోని తబితా పిల్లల సంరక్షణ కేంద్రంలో కూడా అన్నదానం నిర్వహించారు. రాష్ట్ర పాలనలో హర్కర వేణుగోపాలరావు అందిస్తున్న సేవలను కొనియాడారు. కాగా N G O Hands to Serve Foundation నిర్వాహకుడు దేశనేని అరవింద్ స్వామి సారథ్యంలో సంరక్షణ గోశాలకు ఆర్థిక సహాయం అందించారు.
విలేజ్ రామగుండం నుంచి తన రాజకీయ ప్రవేశం పెట్టి ఈరోజు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో తనకంటూ ఒక గుర్తింపు తీసుకొచ్చుకుంటూ ఒక సామాన్య కార్యకర్త నుంచి ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో అతి కీలకంగా ఒక రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఇటు పార్టీకు ఇటు ప్రభుత్వానికి సమన్వయం చేస్తూ ఇటు రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో చక్రం తిప్పుతూ వేణుగోపాలరావు అన్న గారు ముందుకు సాగుతున్నారు. వేణుగోపాలరావు అన్న మా అందరికీ ఒకటే సలహా సూచన ఇస్తారు, ఎక్కడ కష్టం ఉందో మనం అక్కడ ముందుకెళ్ళి సాయం చేయాలి, ఎక్కడ పేదవారు ఉన్నారో వాళ్ళకి సాయం చేయడం మనం ముందుండాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా వేణుగోపాలరావు అన్న గారికి మరోసారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వారు ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు మరి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మా యొక్క గోశాలకు హర్కర వేణుగోపాలరావు గారి బర్త్డే సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మన వాళ్ళందరూ వాళ్ళ టీం వచ్చేసి మన షెల్టర్ని షిప్ చెక్ చేశారు. మనం చేసే కార్యక్రమాలు కానీ అవన్నీ చూసి ఒకరోజు ఫీడ్కి సరిపడా మందము మనకు ఈరోజు వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది. అయితే గత ఏడు సంవత్సరాలుగా మనం ఈ సర్వీస్ చేస్తున్నాము, కానీ ఎలాంటి ప్రోత్సాహం అనేది బయట నుంచి అందట్లేదు. కానీ నేడు మన గాంధీ అన్న వాళ్ళ న్యూస్ తరఫున ఇలాంటి టీం ఒకటి వచ్చి విజిట్ చేయడం చాలా సంతోషంగా ఉన్నది. ముందు ముందు కూడా వాళ్ళ టీం సపోర్ట్ మాకు ఉండాలని కోరుకుంటూ, మరియు దాతలు ఎవరున్నా కానీ ఇలాంటి యానిమల్స్కి, ఇంజ్యూర్ అయిన యానిమల్స్కి సర్వీస్ చేయాలని కోరుకుంటున్నాను.
గోదావరిఖని సమాజంలో మగువ అందిస్తున్న సేవలు అభినందనీయమని, ప్రశంసనీయమని పలువురు అన్నారు. రామగుండం లయన్స్ క్లబ్ మగువ ప్రెసిడెంట్గా గాలి సునీత, సెక్రటరీగా బీనా సింగ్, ట్రెజరర్గా తిరుమల సారథ్యంలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం లయన్స్ క్లబ్ భవన్లో జరిగింది. ఈ సందర్భంగా ఈ కొత్త మగువ టీంతో డాక్టర్ విజయ రేకులపల్లి పదవి ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ బాధ్యులు గంగాధర్, తానిపర్తి విజయలక్ష్మి గోపాలరావు, ప్రకాష్, సోమారపు లావణ్య, రాజేందర్, డాక్టర్ లక్ష్మీవాణి, డాక్టర్ సంక్షేమ, అర్చన, శశికళ తదితరులు ఉన్నారు.
నేను వచ్చినప్పుడు కూడా ఆ, లావణ్య గారు నన్ను ఇంట్రడ్యూస్ చేశారు. ఆ, మేడం కూడా ఎలా అంటే ఒక సర్వీస్ అందరి అన్ని ప్రొఫెషన్స్ నుంచి చూస్ చేసుకున్నారు. ఇది ఒక్కొక్కరు ఉన్నారనమాట మగువాని.
ఇప్పుడు కూడా నాకు ఇచ్చిన ఈ బాధ్యతల్ని సక్రమంగా ఈ సంవత్సరం, ఈ తొమ్మిది నెలలు, ఈ వన్ ఇయర్ మొత్తం ఇంతకుముందు ఎలా.
గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో ఈరోజు ఐఎఫ్టియు తెలంగాణ గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘ రామగుండం రీజియన్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఐ కృష్ణ మాట్లాడుతూ కేంద్రం మైనింగ్ పాలసీ తీసుకువచ్చి గన్లను ప్రైవేటీకరించి కార్పొరేట్ శక్తులకు కేంద్రంలోని ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వాలకు అప్పగించడాన్ని పది సంవత్సరాల నుండి చూస్తున్నామన్నారు. దేశంలోని సహజ వనరులు, దేశ సంపదను ప్రజలకు చెందకుండా నూతన మైనింగ్ పాలసీ తీసుకువచ్చి వేలం ద్వారా కట్టబెడుతున్నారన్నారు. సింగరేణిలోని కార్మిక సంఘాలు, ఇతర మైనింగ్ సెక్టర్లో కార్మికులు, కార్మిక సంఘాలు ఉద్యమ బాట పట్టాలని, కేంద్రానికి సరియైన సమాధానం బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నాయకులు ఈ Naresh, B Ashok, M Komaraiah, N C Babu, P Mondaiah, A Chandraiah, Mallesham తదితరులు ఉన్నారు.
అధికారంలో కొనసాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గత పదేళ్ల కాలం నుంచి కూడా దేశంలో ఉన్నటువంటి అనేక పరిశ్రమల్ని ప్రైవే ప్రైవేటీకరిస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. అందులో భాగంగానే కోల్ సెక్టర్ను, మైనింగ్ సెక్షన్ మొత్తాన్ని కూడా ఇవాళ ప్రైవేటీకరించే దిశగా రెండు వేల పదిహేనవ సంవత్సరంలోనే నూతన మైనింగ్ పాలసీని తీసుకురావడం జరిగింది. దాని ద్వారా దేశంలో ఉన్నటువంటి మొత్తం గనులన్నింటినీ కూడా వేలంలోకి తీసుకొచ్చి బడా పెట్టుబడిదారులైనటువంటి కార్పొరేట్ శక్తులకు, ఆదాని, అంబానీ, నవీన్ జిందాల్ లాంటి గుత్తా పెట్టుబడిదారులకు కేంద్ర ప్రభుత్వం అప్పచెప్పడాన్ని మనం చూస్తున్నాం. ఇవాళ అటు కోల్ ఇండియాలో కావచ్చు, ఇటు సింగరేణిలో కావచ్చు, అనేక బ్లాకులు ఇప్పటికే కార్పొరేట్ శక్తులు దక్కించుకోవడం జరిగింది. ఎలాంటి అనుభవం లేని పెట్టుబడిదారులు, కంపెనీలు అన్నీ కూడా బొగ్గు పరిశ్రమలో ప్రవేశించి ఇవాళ కేంద్రం ఇచ్చినటువంటి వెసు వెసులుబాటును ఆధారం చేసుకొని ఇవాళ వేలంలో అనేక గనుల్ని చేజిక్కించుకున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మైనింగ్ సెక్టర్ సెక్టార్లో ఉన్నటువంటి అనేక గనులను కూడా ప్రైవేటీకరించాలని, వేలంలో పాల్గొనాలని, మీరు వేలంలో రాష్ట్ర ప్రభుత్వం పాల్గొనకపోయినట్టయితే కేంద్రమే పాల్గొంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇటీవల కేంద్రం హెచ్చరించింది. ఈ హెచ్చరికను తెలంగాణ గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘం ఐఎఫ్టియు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ హెచ్చరికను రాష్ట్ర ప్రభుత్వం కూడా సవాల్గా తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ప్రజల తరఫున నిలబడాలని, కేంద్రం బెదిరింపు చర్యల్ని తిప్పికొట్టాలని చెప్పి ఏవైతే మన మైనింగ్ సెక్షన్లో ఉన్నటువంటి అనేక గనులన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే నడపాలని చెప్పి, లేదా
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
Godavarikhani Singareni Jawaharlal Nehru stadium care taker Imtiaz కూతురు వివాహానికి ఆర్జీ త్రీ ఏపీఏ ఏరియాకు చెందిన క్రీడాకారులు ఈరోజు గోదావరిఖనిలో చేయూతనిచ్చారు. ముప్పై ఒక్క వేల రెండు వందల రూపాయలను పెళ్లి కుమార్తె నేహకు ఇంతియాజ్ ఇంటి వద్ద రిటైర్డ్ సీనియర్ క్రీడాకారులు పి చంద్రపాల్, శేషగిరి, సమన్వయకర్త అల్లం రమేష్ల చేతుల మీదుగా అందజేశారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.